Star heroine Amala Paul గురించి ప్రత్యేకంగా తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. తెలుగులో ఎన్నో అద్భుతమైన చిత్రాలు చేసి ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకుంది. ప్రస్తుతం సౌత్లో చాలా బిజీ హీరోయిన్గా మారిపోయింది. అంతేకాకుండా నిర్మాతగా మారి సొంతంగా సినిమాలు కూడా చేసేస్తోంది. amala paul గతేడాది నవంబర్లో తన ప్రియుడు జగత్ దేశాయ్ను పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక ఆ తర్వాత కొన్ని రోజులకు తమ జీవితంలో మరో వ్యక్తి రాబోతున్నారంటూ amala paul తన ప్రెగ్నెన్సీ విషయాన్ని బయటపెట్టింది. అలాగే తన ప్రెగ్నెన్సీ శుభవార్తను బయటపెట్టిన దగ్గర నుంచి ఈ ముద్దుగమ్మ వరుసగా సోషల్ మీడియాలో తన బేబీ బంప్తో ఫొటోస్తో దర్శనమిస్తోంది. అయితే తాజాగా amala paulకు పండంటి మగబిడ్డ పుట్టాడు. డెలివరీ జూన్ పదకొండునే జరిగిందని amala paul తన సంతోషాన్ని అందరితో పంచుకుంటూ వీడియోను షేర్ చేసింది. అంతేకాకుండా amala paul దంపతులు బాబుకు పేరు కూడా పెట్టేశారు. ఆ విషయాన్ని కూడా తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో క్యాప్షన్గా పెట్టింది. It's a boy అని చెప్తూనే అతనికి ఇలా అని పేరు పెట్టిన విషయాన్ని వెల్లడించింది. వినడానికి కాస్త కొత్తగా ఉన్నా కూడా పేరు మాత్రం చాలా బాగుందంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు.